KBR news కి స్వాగతం.
కుప్పగల్ సంబంధించిన ఎస్ఎస్ ట్యాంక్ సంబంధించినటువంటి మెయిన్ పైప్ లైన్ లీకేజ్ కావడము, కట్ కావడము జరిగింది. ఈ సమస్యను స్థానికంగా ఉండేటువంటి కొంతమంది వ్యక్తులు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తే, ఎమ్మెల్యే గారు ఢిల్లీలో బిజీగా ఉన్నప్పటికీ ఆదోని నియోజకవర్గం మీద ఉన్నటువంటి శ్రద్ధ కారణంగా స్థానికంగా ఉండేటువంటి సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేసి నిన్న సమస్య మొదలైతే ఈ రోజే ఈ సమస్యను పరిష్కరించినారు. ఈ ఎస్ఎస్ ట్యాంక్ సంబంధించినటువంటి వాటర్ పైప్ లైన్ కారణంగా ఆరు గ్రామాలకు, దాదాపుగా ఆరు గ్రామాలకు నీళ్లు పోతాయి. పల్లెకల్లు, గనేకల్లు, జాలిమంచి, కుప్పగల్లు లాంటి ఆరు గ్రామాలకు నీళ్లు పోతాయి. డాక్టర్ పార్థసారథి గారి నాయకత్వంలో ఆదోనిలో చిన్న సమస్య వచ్చినా ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి అధికారులు కూడా ఉరుకుల పరుగుల మీద ఇలాంటి మరమ్మతు కార్యక్రమాలను చేస్తూ ఉన్నారు. దీని ద్వారా ఆరు గ్రామాలకు సంబంధించినటువంటి గ్రామ ప్రజలందరూ కూడా తాగునీటి సౌకర్యం లభిస్తుంది. వాళ్లకు ఒకరోజు అంతరాయం నిన్న జరిగితే ఈ రోజు నుంచి పునఃప్రారంభం అయింది. ఈ ఇక్కడికి డాక్టర్ పార్థసారథికి సంబంధించినటువంటి పనులను స్థానికంగా ఉన్నటువంటి బీజేపీ నాయకులు దస్తగిరి గారు, అదే మాదిరిగా ఈ మండలానికి సంబంధించినటువంటి అధ్యక్షులు గోపి గారు దగ్గరుండి చూసుకోవడం జరిగింది. దీని కారణంగా ఉండేటువంటి ఆరు గ్రామాల ప్రజలు డాక్టర్ పార్థసారథి వాల్మీకి గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు కూడా మనకు తెలియజేశారు. ఇక్కడ మనకు దారిలో కూడా ఇందాక కలిసి మాట్లాడడం జరిగింది.